నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అభ్యర్థులకు సంబంధించి రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు కొంత ముందు వరుసలో ఉండగా, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం పూర్తి స్థాయిలో ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనిపై కాంగ్రెస్ లీడర్లతో పాటు ఇటు పొలిటికల్ వర్గాల సైతం కూడా కొంత ఆశ్చర్యం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అయితే గెలుపు గుర్రాలకు సంబంధించి కొంత అన్వేషణలో పడింది. పూర్తి స్థాయిలో పొలిటికల్ మైండ్ గేమ్లో భాగంగానే కొంత ఎవరికి వారే కొంత అనాలిసిస్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అభ్యర్థులను వేగంగా ప్రకటించాలని చెప్పేసి ఆయా సెగ్మెంట్ల నుంచి కొంత రిక్వెస్ట్లు వచ్చినా కూడా ఆ దిశగా ఏఐసిసి కూడా పూర్తి స్థాయిలో ఆలోచించడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో అసలు పార్టీలో ఏం జరుగుతుంది, టికెట్ల ప్రకటనలో ఎక్కడ పూర్తి స్థాయిలో ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, స్క్రీనింగ్ కమిటీ ప్రతిపాదించినటువంటి పేర్లని సడన్గా ఎందుకు మారుస్తున్నారు అని కొంతమంది నేతల్లో అయితే కొంత చర్చలు అయితే మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొదటి నుంచి కూడా కష్టపడిన నేతలకు కొంత మొండి చూయి చూపుతూ ఆ పూర్తి స్థాయిలో కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి వారికి టికెట్లు కేటాయించడంలో కొంత పార్టీలో లుకలుకలు వస్తున్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 9 లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించగా వీటిలో ఏకంగా 4 స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి వలస నేతలకే టికెట్లు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో పార్టీ కేడర్తో పాటు కీలకమైనటువంటి లీడర్ల నుంచి కూడా కొంత పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తున్నా కూడా కాంగ్రెస్ అధిష్టానం మాత్రం వారిపై మొగ్గు చూపడం కొంత వ్యూహాత్మకంలోనే భాగంగా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ కేడర్ సొంత నేతలకు సంబంధించి గెలిపించుకునేందుకు ఏ మేరకు కొంత కృషి చేస్తుంది అనేది కొంత పార్లమెంట్ ఫలితాల్లో తెలిసే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, నల్గొండ, మహబూబ్ నగర్, జహీరాబాద్, మహబూబాబాద్ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఖమ్మం, వరంగల్, భువనగిరి, హైదరాబాద్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ సెగ్మెంట్లకు సంబంధించి ఇంకా పెండింగ్లోనే పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వీటిలో మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ సంబంధించి లోక్సభ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్, బీజేపీ నాయకులకు కొంత ధీటుగా కాంగ్రెస్ లీడర్లు ఎంపిక చేసే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ సెగ్మెంట్లలో ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులకు బలంగా ఉన్నప్పటికీ కూడా పవర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సరైనటువంటి క్యాండిడేట్ను పూర్తి స్థాయిలో నిలిపేందుకు ఇప్పటి వరకు కూడా ఇంటర్నల్గా సర్వేలు చేస్తూ తీవ్ర స్థాయిలో కృషి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఇతర పార్టీల నుంచి జాయినింగ్స్ను ప్రోత్సహించి టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఆలోచించడం చూస్తున్న పరిస్థితి. సో మెదక్ బీజేపీ అభ్యర్థిగా పార్టీ రఘునందన్ రావును ప్రకటించగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ఆ వెంకటరమణారెడ్డిని ప్రకటించినటువంటి పరిస్థితి. సో వీళ్ళిద్దరూ మెదక్ నుంచి కొంత పూర్తి స్థాయిలో సంబంధం కలిగినటువంటి నేతలు, ఆర్థికంగాను బలమైనటువంటి నేతలు. సో కాంగ్రెస్ పార్టీ కొంత ప్రాథమికంగా నీలం మధుకు ముదిరాజుకు సంబంధించి పరిగణలోకి తీసుకున్నప్పటికీ కూడా ప్రతిపక్ష పార్టీల నేతలను ధీటుగా ఎదుర్కొనే స్థాయిలో ఇంకా కొంత గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ కాలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో కొంత అంతర్గతంగా చర్చ జరుగుతోంది. సో దీంతో అభ్యర్థి ఎంపికపై కొంత కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోంది. ఇక కరీంనగర్కు సంబంధించి బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బోయినపల్లి వినోద్ కుమార్ పేర్లను ప్రకటించింది. ఇక్కడ కూడా ప్రాథమికంగా కొంత ప్రవీణ్ రెడ్డి పేరును ప్రధానంగా వినిపిస్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ నేతలను ఓడించేందుకు చేరికలను ప్రోత్సహించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా ఇదే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయా సెగ్మెంట్లకు సంబంధించి ఇప్పటికీ బీజేపీ బీఆర్ఎస్ ను పూర్తి స్థాయిలో ఓడించేందుకు ధీటైనటువంటి నేతల కోసం కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుంది. అందుకే ఈ సెగ్మెంట్లకు సంబంధించి పెండింగ్ జాబితాలో ఉన్నట్టుగా కూడా పార్టీకి చెందినటువంటి నేతలు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటి వరకు బీజేపీ 15, బీఆర్ఎస్ 16 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అనౌన్స్ చేశాయి. కాంగ్రెస్ కేవలం 9 మందికి సంబంధించి క్యాండిడేట్స్ ని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ తో పోల్చుకుంటే బీఆర్ఎస్, బీజేపీ కొంత బలమైన అభ్యర్థులు ఉన్నారనే కొంత చర్చ అయితే పబ్లిక్ లో జరుగుతోంది. సో ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నటువంటి లక్ష్యం అయితే 14 సీట్లకు సంబంధించి గండిపడే ప్రభావం ఉంది అని కూడా కొంత పొలిటికల్ సర్కిల్లో అయితే చర్చ జరుగుతూ ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు మౌత్ పబ్లిసిటీ కలిసి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా స్థానిక నేతలు గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరోవైపు 100 రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీ నేతలకు సంబంధించి జాయిన్ చేసుకోవడంపై కూడా కొంత పబ్లిక్ లో కొంత చర్చ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. పైగా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకు వెంటనే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం కూడా కొంత సొంత పార్టీ నేతలు కూడా కొంత నారాజుగా ఉన్నట్టు కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ అంశంపై మౌత్ పబ్లిసిటీ మొదలైతే కొంత కాంగ్రెస్ పార్టీకి రిజల్ట్ కొంత మేర నష్టం చేసే అవకాశం ఉందని కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో పరిస్థితులు ఎక్కడి వరకు దారి తీస్తున్నాయని స్థానిక నేత ఎమ్మెల్యేలు కూడా కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయినా కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం ఖచ్చితంగా ఆచితూచి మాత్రమే అడుగులు వేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఇదే తీరును వ్యవహరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో రెండు పార్టీల అభ్యర్థులు ప్రకటించినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు సమీపిస్తున్నా కూడా ఎన్నికల కొద్ది రోజుల వరకు కూడా అభ్యర్థుల వేటకు సంబంధించి కసరత్తు మొదలుపెట్టింది. సో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో సక్సెస్ అయింది. సో అదే ఫార్ములాను తిరిగి ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది. ఖచ్చితంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ యొక్క స్టాండ్ కొంత మైండ్ గేమ్లో భాగంగానే ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీలో మరొక వర్గం చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.